పాతకాలంలో జమదగ్ని మహర్షి అనే ఒక గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన భార్య పేరు రేణుక. రేణుక ఒక మంచి పతివ్రత. ప్రతిరోజు గంగానది దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకువచ్చి భర్తకు పూజ చేయడానికి సహాయం చేసేది. ఒకరోజు రేణుక గంగానది దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఒక గంధర్వుడు స్నానం చేస్తున్నాడు. అతన్ని చూసిన రేణుక మనసు ఒక్క క్షణం వేరే దిశగా మారిపోయింది. అదే సమయంలో ఆమె పతివ్రత శక్తి తగ్గిపోయింది. ఆమె తిరిగి ఆశ్రమానికి వచ్చేసరికి జమదగ్ని మహర్షి అది గ్రహించాడు. ఆయన చాలా కోపంగా మారి తన కుమారులతో అన్నాడు, మీ తల్లి తప్పు చేసింది, ఆమెను శిక్షించాలి, వెంటనే వధించండి. పెద్ద కుమారులందరూ భయపడి అది చేయలేము అని చెప్పి తల్లి పక్కకు వెళ్ళి నిలబడ్డారు. కానీ చిన్నవాడైన పరశురాముడు మాత్రం తండ్రి ఆజ్ఞ ధర్మం అని నమ్మి తన తల్లిని వధించాడు. జమదగ్ని మహర్షి పరశురాముడి విధేయత చూసి సంతోషించి అతనికి ఒక వరం ఇచ్చాడు. పరశురాముడు వెంటనే కోరుకున్నాడు, అమ్మ మళ్ళీ బ్రతకాలి, అన్నలందరూ సుఖంగా ఉండాలి. ఆ మహర్షి తన తపస్సుతో రేణుకను తిరిగి జీవింపచేశాడు. అన్నలందరూ క్షమాపణ పొంది మళ్ళీ కుటుంబం సంతోషంగా కలిసిపోయింది. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, తల్లిదండ్రుల మాట వినడం చాలా ముఖ్యం, కానీ కరుణ, క్షమ కూడా అంతే ముఖ్యమైనవి.